ఏలూరు నగరంలో అక్టోబర్ 26వ తారీఖు నుంచి జరిగే పడమర వీధి మరియు దక్షిణపు వీధి జాతర కార్యక్రమాలకు మాలలు వేసుకునే అయ్యప్ప స్వామి భవానీ భక్తులకు ఎటువంటి ఆటంకం లేదని ఏలూరు నగర అయ్యప్ప దీక్ష గురుస్వాములు వెల్లడించారు. ఈ సందర్భంగా ఏలూరులో నగరవ్యాప్తంగా ఉన్న గురుస్వాములు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జాతర మహోత్సవానికి దీక్షలో పాల్గొనే అయ్యప్ప స్వాములకు గాని భవానీ భక్తులకు గాని ఎటువంటి ఇబ్బందులు ఉండవని, వేద పండితులు శుభకార్యాలు మాత్రమే చేసుకోవద్దని వెల్లడించారని అన్నారు. ఈ సందర్భంగా మాలధారణ ధరించే భక్తులు నిస్సందేహంగా మాలలు ధరించవచ్చని తెలిపారు.
లో ఈ అయ్యప్ప దీక్షాపరులు, భవానీ దీక్షాపరులు, సాయిమాల దీక్షాపరులు మాలాధారణ సందర్భంలో స్వాములకి ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి మహానుభావులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ అందరూ కలవటానికి కారణం ఏమిటంటే, ఈ సంవత్సరం ఏలూరులో మరి తూర్పు వీధి, పడమర వీధి అమ్మవారి జాతరలో నిర్దేశించారు. అది అక్టోబర్ 26 నుంచి అని. అయితే అదే సమయం నందు ఈ దీక్షాపరులందరూ కూడా మాలాధారణలో ఉంటారు. ఈ మాలాధారణకి దీక్ష, ఈ అమ్మవారి జాతరకి ఏమైనా ఇబ్బంది ఉందా, ఈ రెండింటి వల్ల ఏదైనా ప్రశ్నలు తలెత్తుతాయా అని చాలామందికి అనుమానంగా ఉంది. ఇది నేను అనుకుంటే ఇది 5వ జాతర సుమారు మన ఈ మాలాధారణలు మొదలైన తర్వాత. యాక్చువల్గా వచ్చి జాతర అనగానే వేడుకలు చేసుకోవద్దన్నారు తప్ప పూజలు చేసుకోవద్దని ఎక్కడా చెప్పలేదు. ఇవాళ మన జాతరలో అమ్మవారిని నిలబెట్టిన తర్వాత కూడా చాలామంది దీపావళికి కేదారేశ్వర నోములు నోసేవాళ్ళు ఉన్నారు. కార్తీక మాసంలో దేవాలయాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం పూజలు చేసుకునే వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అయితే వేడుకలు చేసుకోకూడదు. మాకు ముఖ్యంగా ఏంటంటే అయ్యప్ప దీక్షలో ఉన్న గొప్పతనం ఏంటంటే వినాయకుడు, కుమారస్వామి, అయ్యప్పనే కాకుండా 100 మంది మాల వేస్తే 90 మంది అమ్మవారి ఫోటో కూడా పెట్టి అమ్మవారికి కూడా పూజ చేస్తూ ఉంటారు. ఈ మండల దినములు 2 పూట్ల అమ్మవారికి నైవేద్యం, హారతి, ధూపదీప నైవేద్యాలు, అమ్మవారి అష్టోత్తరం, కుంకుమార్చన ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క మాలాధారంలో ఉన్న వ్యక్తులు చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారికి చెందవలసిన పూజలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా మా మాలాధారణ వల్ల అమ్మవారికి ఇంకా ఎక్కువే జరుగుతుంది తప్ప అమ్మవారిని ఎక్కడా కూడా మేము కించపరచడం కానీ అమ్మవారిని అగౌరవపరచడం కానీ మా దీక్షాపురంలో లేదు. ఇంకా భవానీ మాతలు అయితే చెప్పక్కలేదు, వాళ్ళు కంటిన్యూగా అమ్మవారి పూజలోనే ఉంటారు. అయితే చాలామంది స్వాములకు అనుమానం, ఈ అమ్మవారిని నిలబడతారు కాబట్టి మాల వేసుకోవచ్చా లేదా? మాలకి జాతరకి సంబంధం లేదు. ఈ యొక్క మాలాధారణ దీక్షాపురులందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, మన ఏలూరులో ఒక బాలాజీ సినిమా హాల్ దగ్గర అవనివ్వండి, అలాగే ఒక దొండపాడు అవనివ్వండి, అలాగే ఒక మన ఇండిగిరా స్వామి భిక్షా కార్యక్రమం అవనివ్వండి కుమ్మరేవు, అలాగే దక్షిణ వీధి పెద్దమ్మవారి గుళ్ళో అవనివ్వండి, అలాగే రాంకోట్లో మన కొట్టు మధు గారిది అవనివ్వండి, అలాగే అందరూ కూడా, అలాగే ఇసుకుపల్లి తాతారావు గారిది అవనివ్వండి, మన ఇండిగిరా స్వామి గారు కుమ్మరేవులో ఈ అవనివ్వండి, ఎవరైనా సరే మార్కండేయ స్వామి గుడిలో భిక్షలు అవనివ్వండి, ఈ భిక్షలన్నీ కూడా యథావిధిగా ఎప్పుడు లాగానే మొదలవుతాయి. ఎప్పుడు లాగానే 40 రోజులు చేసేవాళ్ళు 40 రోజులు, 50 రోజులు చేసేవాళ్ళు 50 రోజులు భిక్షా కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. కాబట్టి మాలాధారణ పరులు ఎవరూ కూడా భయపడక్కర్లేదు, సందేహించక్కర్లేదు. మేము మాల వేసుకున్నాం మళ్ళీ భిక్షకు హోటల్కి వెళ్ళాలా అనే ఇదక్కర్లేదు. యథావిధిగా ఎప్పటికప్పుడు ఎప్పుడు ప్రతి సంవత్సరం జరిగే విధంగానే మన యొక్క కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తిస్తానికి అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రతి వారికి కూడా మేము ఫోన్ చేసినప్పుడు మాలాధానికి జాతరకి సంబంధం లేదనే విషయం తెలియపరుస్తున్నాం. కానీ మీడియా ముఖంగా ఒక్కసారి ఇలా చెప్తే కనుక ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా టీవీ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విషయం క్షుణ్ణంగా తెలుస్తుందని చెప్తున్నాం. మీరెవరూ భయపడక్కర్లేదు. ఇంకా మీకు ఒక నిధి చెప్తాను. 95లో అమ్మవారిని నిలబెట్టినప్పుడు నేను సైకిల్ యాత్ర చేశాను. ఇరుముడి కట్టుకుని సైకిల్ మీద శబరిమల వెళ్ళా. చాలామంది అన్నారు, ఆ గంగా అమ్మవారిని నిలబెట్టారు, సైకిల్ యాత్ర ఎలాగెళ్తారన్నారు. ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మవారు ఇరుముడి కట్టుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి, పడమటి గంగానమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుని సైకిల్ యాత్ర వెళ్ళాం. ఒక విఘ్నం లేకుండా, ఎటువంటి బాధ కలగకుండా తృప్తిగా దర్శనం చేసుకుని అయ్యప్ప దర్శనం తిరిగి వచ్చాం. కాబట్టి పూజకి అనే దానికి సంబంధం లేదు, ఎటొచ్చి వేడుకలు అనేవి చేసుకోకూడదు. కాబట్టి దాన్ని గమనించి ప్రతి వారు కూడా మీరు ఎప్పుడైతే మాల వేసి మండలానికి అప్పుడు వేసుకోండి. నవంబర్ 15 దేవాలయం ఓపెనింగు, డిసెంబర్ 26 దేవాలయం క్లోజింగు, డిసెంబర్ 30వ తారీఖు మళ్ళీ తీస్తారు జ్యోతికి, జనవరి 20వ తారీఖు క్లోజింగు. ఈ డేట్లలో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మాల వేసుకుని దీక్ష చేసి మీరు శబరిమల వెళ్ళొచ్చు. రైల్వే టిక్కెట్లు బుక్ చేసుకునే వాళ్ళు కూడా యథావిధిగా మీరు ఎప్పుడైతే వెళ్దాం అనుకున్నారో అదే రోజుల్లో మీరు టిక్కెట్లు బుక్ చేసుకోండి. భిక్షా కార్యక్రమాల్లో మార్పులు ఉండవు. అందరూ కూడా ఇప్పుడు ప్రతి సంవత్సరం ఏ ఏ నెలలో ఎప్పుడైతే పెడతారో అదే నెలల్లో భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పేది అంటే భవానీ మాల కానీ, సాయి మాల కానీ, గోవిందమాల కానీ, హనుమత్ మాల కానీ, శివమాల కానీ, సాయి అయ్యప్ప మాల కానీ దీక్షాపరులు ఎవరు కూడా సందేహపడద్దు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.